తక్కువ బడ్జెట్లో ఇళ్ళ మధ్యలో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఇది ఒక house అండి. ఇది మనకి లొకేషన్ వచ్చేసి నున్నాలో వస్తుందండి, విజయవాడ. ఈ house మొత్తం వచ్చేసి నాలుగు వందల డెబ్బై గజాలు అయితే ఉందండి. East facing house. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది ఈ ప్రాపర్టీ అనేది కూడా. మనకి ఇది bankauction అయితే సేల్కి వచ్చిందండి. ఆ house వచ్చేసి ఇదేనండి. ఇది ఒక పెంకుటిల్లు అండి. ఇది ఒక పెంకుటిల్లు అయితే వస్తుందండి, చూడొచ్చు. అంటే మనం ఇక్కడ ఈ పెంకుటిల్లు తీసేసి మనం మంచిగా బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. చాలా పెద్ద ల్యాండ్ అయితే వస్తుంది, నాలుగు వందల డెబ్బై గజాలండి. East facing road అయితే వస్తుంది, చూడొచ్చు. ఇది ఒక పెంకుటిల్లు అయితే వస్తుంది. పెంకుటిల్లు మనం డిమాలిష్ చేసి ఏ house అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అది కూడా ఇళ్ళ మధ్యలో ఉందండి, చూడొచ్చు. చుట్టూ హౌసెస్ ఉన్నాయి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇది bankauctionలో డెబ్బై ఏడు లక్షలకైతే వస్తుందండి. సెవెంటీ సెవెన్ ల్యాక్స్ అండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇదంతా కూడా మంచి సెంటర్ అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ప్రాపర్టీ చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి. సో ఇంకా అండి మన ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.